Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ఈరోజు కరకరలాడేలాగా చెక్కలు చేసుకుందామా అండి? మేమైతే వీటిని చెక్కలు అంటాం. కొంతమంది వీటిని పప్పు చెక్కలని పిలుస్తారు కదండి. అసలు వీటికి చెక్కలని పేరెందుకు వచ్చిందో మీకు తెలుసా అండి? తెలిస్తే కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా పచ్చిశనగపప్పుని ఒక గంట ముందన్నా నానబెట్టుకోవాలి. ఇక్కడ మేము పచ్చికారంతో చెక్కలు చేస్తున్నాం. దానికోసం ఇలాగ అల్లాన్ని శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు తొడాలు తీసి శుభ్రంగా కడుక్కున్న పచ్చిమిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బియ్యపిండి, ఈరోజు మేము రెండు కిలోల బియ్యపిండితో చెక్కలు చేస్తున్నామండి. దానిలోకి సరిపడినంత ఉప్పు, అంటే రుచికి సరిపడినంత ఉప్పు, దాంతోపాటు జీలకర్ర. ఇప్పుడు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి అల్లము పచ్చిమిరపకాయల పేస్ట్, దాన్ని వేసుకోవాలి. ఇక్కడ ఈ పేస్ట్ ఎంత వేయాలని కొలత ఉండదండి. మనం తినే ఘాటును బట్టి, కారాన్ని బట్టి, పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి ఆ పేస్ట్ వేసుకోవాలన్నమాట. తర్వాత గంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, ఇక్కడ రెండు కిలోల బియ్యపిండి తీసుకున్నాం కదండి, అందుకే రెండు వందల గ్రాములు పచ్చిశనగపప్పు వేసామన్నమాట. అంటే కిలోకి వంద గ్రాములు పచ్చిశనగపప్పు. తర్వాత వెన్నపూస అండి. వెన్నపూస వేసి చెక్కలు చేసుకోవడం వల్ల చెక్కలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా టేస్ట్గా వస్తాయన్నమాట. అందుకనే వెన్నపూస వేసాం. వెన్నపూస లేదనుకోండి నెయ్యి అన్నా వేసుకోవచ్చు, లేకపోతే వేడిగా ఉన్న నూనె అన్నా వేసుకొని చేసుకోవచ్చండి. అవేమీ లేవనుకోండి ఇక తప్పదనుకుంటే డాల్డా వేసుకొని చేసుకోవచ్చండి. వెన్నపూస వేసాక ఆ వెన్నపూస పిండి అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మంచిగా కలుపుకోకపోతే వెన్నపూస ఒక దగ్గరే ఉంటుందండి. అందుకే వెన్నపూస మొత్తం పిండి అంతా కలిసేలాగా కలుపుకొని గోరువెచ్చని నీటితో పిండిని కలుపుకోవాలండి. అది చపాతీకి చేసుకునేటప్పుడు పిండిని ఎలా కలుపుకుంటామో అలాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. వేడి నీళ్ళతో కలుపుకోవడం వల్ల చెక్కలు గుల్లగా వస్తాయండి. అందుకనే కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని స్మూత్గా అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగ కొంచెం నీళ్లు పోసి కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకున్న కరివేపాకును వేసుకోవాలండి. ముందే పిండి అంతా కలపక ముందే కరివేపాకు వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు వేయడం వల్ల ఈ కరివేపాకు ఫ్లేవర్ అంతా పిండికి మంచిగా పడుతుందని ఈ టైంలో వేసుకుంటాం అన్నమాట. ఇక్కడ పచ్చిశనగపప్పుతోనే చెక్కలు చేయాల్సిన పని లేదండి. పెసరపప్పు వేసి కూడా చేసుకోవచ్చు. దానికి గంట ముందు నానబెట్టాల్సిన పని లేదండి. పిండి కలుపుతాం అనుకునే ముందు ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. పెసరపప్పు ఊరికనే నానిపోతుంది కదండి. ఈ చెక్కల్ని తడి బియ్య పిండితో చేయకూడదండి, పొడి బియ్య పిండితో చేయాలి. ఇలా ఎందుకు చెప్తున్నానంటేనండి, ఒకసారి మేము చెక్కలు చేస్తే అవి గట్టిగా ఎలా ఉన్నాయంటేనండి, సుత్తి పెట్టి కొట్టినా సరే ముక్కలు అవ్వట్లేదండి, అంత గట్టిగా వచ్చాయి. ఎందుకు ఇలా వచ్చాయా అని ఆలోచిస్తే మేము చేసిన తప్పేంటనుకుంటున్నారు? తడి బియ్య పిండి ఉంటే అది వేస్ట్ అయిపోతుంది కదా, చెక్కలు చేసుకుందామని చేసుకున్నామండి. అందుకనే అన్నమాట. ఇలాగ పిండి అంతటిని కలుపుకొని వాటి మీద మూత వేసుకోవాలండి. లేకపోతే తడి క్లాత్ వేసుకున్నా పర్వాలేదు. పిండి పొడి ఆరిపోకుండా ఉండాలన్నమాట. తర్వాత చెక్కలు మనం ఎంత సైజు కావాలనుకుంటున్నామో దాన్ని బట్టి ఇలాగ చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. అన్నీ చేసుకొని తర్వాత పూరీ ప్రెస్ తీసుకొని ఇలాగ పైన కింద వాటిని కవర్లతో కట్టడం వల్ల మనకి చెక్కలు చేసినప్పుడు అంటుకోకుండా ఉంటాయండి. ఆ కవర్లకి పైన కొంచెం ఆయిల్, కింద కొంచెం ఆయిల్ రాసుకొని మనం చేసిన ఉండ పూరీ ప్రెస్ మీద పెట్టి ఒక్కొక్కటి నొక్కుకుంటా ఉంటే చూడండి చెక్కలు ఇలాగ నీట్గా ఒకే సైజులో వస్తాయి, ఒకే మందంలో ఉంటాయండి. మరీ మందంగా రావన్నమాట. అదే చేత్తో చేసిన కవర్ మీద చేసినా అవి కొంచెం మందంగా వస్తాయి కదండి. ఇలా పూరీ ప్రెస్తో చేయడం వల్ల చెక్కలు ఎన్నైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగ చేసుకున్న వాటన్నిటిని బాగా కాగిన ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. మనం ఆయిల్లో వేయగానే చూడండి కొబ్బరి బూరెలు అరిసెలు పొంగినట్టు ఇవి కూడా పొంగుతాయి అన్నమాట. అలా పొంగినాయి అంటే చెక్కలు గుల్లగా వచ్చాయని అర్థం అండి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవడమేనండి. మీకు చెప్పాను కదండి తడి బియ్య పిండితో చెక్కలు చేసామని. తడి బియ్య పిండి కాదండి అది, తడి బియ్యంతోనే పిండి పట్టించాం. కానీ పిండిని ఆరబెట్టాం. ఆరబెట్టిన పిండే కదా పొడి బియ్య పిండిలా అవుతుంది కదా అని దాంతో చెక్కలు చేసాం. ఇప్పుడు వేసినట్టే అన్నీ వేసాం. అయినా సరే చెక్కలు చాలా గట్టిగా వచ్చాయండి. అందుకనే ఇన్నిసార్లు చెప్తున్నాను అనమాట, పొడి బియ్య పిండితోనే చెక్కలు చేయాలి. బియ్యాన్ని ముందు కడుక్కొని శుభ్రంగా ఆరబెట్టుకొని ఆరిన బియ్యాన్ని మిల్లుకు పంపించుకొని పిండాడించుకొని ఆ పిండితో చేయాలండి. చెక్కల్ని ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఒకవైపు కాలిన తర్వాత, అంటే ఒకవైపు మంచి కలర్ వచ్చిన తర్వాత వేరే వైపుకు తిప్పుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని తీసుకోవడమేనండి. ఈ కలరు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఆ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చెక్కలు గుల్లగా కరకరలాడుతూ ఉంటాయండి. మనం పూరీ ప్రెస్తో చెక్కల్ని నొక్కుకున్న తర్వాత ఆ చెక్కల్ని ఏదన్నా న్యూస్ పేపర్ మీద కానీ లేకపోతే పాలిథిన్ కవర్ మీద కానీ వేయాలండి. స్టీల్ ప్లేట్లో కానీ ఏదన్నా ప్లేట్లో వేస్తే అవి ఆ ప్లేట్కి అంటుకుంటాయన్నమాట. మనం ఫ్రై చేయడానికి ఆ చెక్కల్ని తీసినప్పుడు అవి ముక్కలైపోతాయండి. అందుకనే ఏదైనా న్యూస్ పేపర్ మీద కానీ ఏదన్నా కవర్ మీద కానీ వేసుకొని ఇలా అన్నిటినీ ఒకసారి ఫ్రై చేసుకోవాలన్నమాట. అంతేనండి, కరకరలాడే చెక్కలు రెడీ అయిపోయాయి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.